నేను మీ doctor Geetha Nagasree, associate clinical director and senior surgical oncologist, Care Hospital, Hitech City. మనం ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుందాం. యూజువల్గా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది స్త్రీలల్లో అత్యధిక శాతంగా వచ్చే క్యాన్సరు. మన దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ గణాంకాలు చూసుకుంటే స్త్రీలల్లో అత్యధిక శాతంలో వచ్చే క్యాన్సర్ ఏది అంటే బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్. ఒకప్పుడు కొన్ని దశాబ్దాలు, ఒకటి రెండు దశాబ్దాల క్రితం సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి ముఖ ద్వారానికి సంబంధించిన క్యాన్సర్ ఎక్కువ శాతంలో వచ్చేది. బట్ ఇప్పుడు రాను రాను అది తగ్గుకుంటా వస్తాము. బ్రెస్ట్ క్యాన్సర్ పెరగటం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ అత్యధిక స్థానంలో ఉంది. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది వయసుకు నిమిత్తం లేకుండా మేము as early as eighteen years, sixteen years కూడా చూసాం బ్రెస్ట్ క్యాన్సర్. అప్పటి నుంచి ఈవెన్ అప్పర్ ఏజ్ లిమిట్ ఏమీ లేదు, ఎవరికైనా రావచ్చు. కానీ ఎక్కువగా నలభై నుంచి అరవై మధ్యలో స్త్రీలకు ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో బ్రెస్ట్ క్యాన్సర్ ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే స్క్రీనింగ్ మెథడాలజీ ఉందన్నమాట. అన్ని క్యాన్సర్లో స్క్రీనింగ్ అనేది ఉపయోగపడదు, దానికి కూడా ఒక క్రైటీరియా ఉంటుంది. So breast cancer screening is useful. So breast cancer అంటే మ్యామోగ్రఫీ, నలభై దా ఏళ్ళు అంటే దాటిన స్త్రీలు ప్రతి ఒక్కరు కూడా మ్యామోగ్రఫీ చేయించుకుంటాం వలన అర్లీగా ఆరంభ దశలోనే ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కనుక్కోగలరు. మామూలుగా అయితే చేతికి తగలాలంటే గడ్డ ఒక రెండు సెంటీమీటర్స్ ఉండాలి. ఆ రెండు సెంటీమీటర్స్ ఉండేసరికి కొన్ని అగ్రెసివ్ క్యాన్సర్స్ అయితే ఆల్రెడీ బ్లడ్లోకి రక్తంలోకి కణాలు వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ మ్యామోగ్రఫీ చేయించుకోవటం వల్ల చాలా సూక్ష్మ దశలో రెండు మిల్లీమీటర్ సైజులోనే తెలుస్తుంది మనకి. ఈ ఆరంభమయ్యే అయిన చాలా ఆరంభ దశలో తెలుస్తుంది. అప్పుడు దాని యొక్క పరిణామాలు తగ్గుతాయి అన్నమాట. దాని యొక్క అంటే more than ninety five percent survival rate ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మన బ్రెస్ట్ క్యాన్సర్ గణాంకాలు చూసుకుంటే ఫైవ్ ఇయర్ సర్వైవల్ రేట్ చూసుకుంటే అమెరికాలో ninety five almost above ninety percent ninety five percent above అయితే, మనం మా ఈవెన్ చైనా, కొరియాలో కూడా ఎయిటీ పర్సెంట్ అబోవ్ అయితే మనది ఇంకా ఫిఫ్టీ పర్సెంటే, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే. అంటే ప్రతి ఇద్దరు స్త్రీలకు బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోస్ అయితే ఒకరిని మనం కోల్పోతున్నాం ఈ బ్రెస్ట్ క్యాన్సర్తో. దీనికి కారణాలు ఏంటంటే అవగాహన, మన స్త్రీల్లో అవగాహన లేకపోవటం, అవగాహన ఉన్నా కానీ అశ్రద్ధ చేస్తాం, మనకెందుకు వస్తుంది, మనకు రాదు, పక్కన వాళ్ళకి వస్తుంది అనే ధోరణిలో మన ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. దీనికి ఎవరు అతిథులు కాదు, ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా స్క్రీనింగ్ చేయించుకోవాలి. పాశ్చాత్య దేశాలతో వెస్ట్తో పోలిస్తే మన age of incidence ten years less breast క్యాన్సర్కి. అంటే మనము ఒక మనం ముందు నుంచి మామూలుగా నలభై ఐదేళ్ళకి స్టార్ట్ చేస్తే మనం నలభై నుంచే స్టార్ట్ చేయాలి ఈ స్క్రీనింగ్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్. ప్రతి ఒక్కరు కూడా అశ్రద్ధ చేయకుండా వాళ్ళు ఇయర్లీ ఒక ఒకసారి ఈ స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవటం వల్ల చాలా ఆరంభ దశలో తె తెలుస్తుంది. అంత ఆరంభ దశలో తెలుస్తుంది, దాని పరిణామాలు తగ్గుతాయి. More than ninety five percent survival rate ఉంటుందన్నమాట.
అదే ఒకవేళ దురదృష్టవశాత్తు మనం ఇట్లా బ- బయటపడినా కానీ ఆ, మనం ఏం భయపడక్కర్లా. బ్రెస్ట్ క్యాన్సర్కి ఈసారి చాలా మెరుగైన మా వైద్య పద్ధతులు వచ్చినాయి. ఇప్పుడు క్యా ఇది ఒకప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము అంతా తీసేసేవాళ్ళు, రొమ్ము రొమ్ము పైన మజిల్స్ అన్నీ తీసేసేవాళ్ళు, చెయ్యి అంతా వాచిపోయి ఇదంతా ఇలా ఆ, వంగిపోయి అలా ఉండేదన్నమాట. ఇప్పుడు అలా లేదు. బ్రెస్ట్ క్యాన్సర్ అంటే జస్ట్ ఆ పార్ట్ వరకే, అంటే ఆ ఆ గడ్డ చుట్టూత నా- ఒక one two centimetres normal tissue వరకే తీస్తాం అనమాట. బ్రెస్ట్ అలానే ఉంచుతాం, బ్రెస్ట్ తీయాల్సిన అవసరం లేదు. అండ్ కన్స్ బెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీ అంటాము. అదే ఇంకా లింఫ్ నోడ్స్ కూడా ఎర్లీగా వస్తే సెంటినల్ నోడ్ అని చేస్తాం. Blue dye radio nuclear dye inject చేసి ఆ నిప్పుల చుట్టూతా అది ఆ- ఆ ఎక్కువ న్యూక్లియర్ యాక్టివిటీ ఉన్న నోడ్స్, బ్లూగా ఉన్న నోడ్స్ తీసి దాన్ని టెస్ట్కి పంపుకుంటాం. ఇంట్రాఆపరేటివ్ పీరియడ్ when ఎనస్థీషియాలో ఉన్నప్పుడు అవి టెస్ట్కి పంపితే అది పాజిటివా నెగిటివా చెప్తారు. ఒకవేళ పాజిటివ్ వస్తే మిగతా నోడ్స్ తొలగిస్తాం, ఒకవేళ నెగిటివ్ వస్తే అంతవరకు ఆపేస్తాం, ఇంకా వేరే తీయాల్సిన అవసరం లేదు. సో దీనివల్ల మార్బిడిటీ అంటే సర్జరీ తర్వాత ఆ, ఈ కాంప్లికేషన్స్, మార్బిడిటీ అన్నీ తగ్గుతుందన్నమాట. ఈ అవతల బ్రెస్ట్ ఉంది, ఈ బ్రెస్ట్ కూడా అలానే ఉంటుంది, చేసినట్టు కూడా ఉండదు సర్జరీ. అదే కాకుండా ఆ, ఇప్పుడు కీమోథెరపీ అవి కూడా సైడ్ ఎఫెక్ట్స్కి మంచి మందులు వచ్చినాయి, ఇమ్యూనోథెరపీ అని అని వచ్చింది, టార్గెటెడ్ థెరపీ వచ్చినాయి. వీటిలో కూడా చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి. ఈవెన్ రేడియేషన్ కూడా ప్రిసిషన్ థెరపీ అని, అంటే ఇదివరకు ఒకసారి రేడియేషన్ ఇస్తే దాని పక్కన వెనకున్న హార్ట్కి, వెనకున్న లంగ్స్కి అన్నిటికీ ఎఫెక్ట్ ఉండేది. బట్ ఇప్పుడు ఆ, ఏ పార్ట్కి అయితే మనం రేడియేషన్ ఇస్తాం ఆ పార్ట్కే ఉంటుంది, పక్కన టిష్యూ చాలా మినిమల్ ఉంటుంది అనమాట రేడియేషన్ ఎఫెక్ట్. సో మ్, ఇప్పుడు చాలా మ్, ఆ, మెరుగైన పద్ధతులు వచ్చి ఒకవేళ క్యాన్సర్ వచ్చినా అంత భయపడక్కర్లేదు. ధైర్యంగా దీన్ని ఎదుర్కొంటే డెఫినెట్గా ఈ క్యాన్సర్ నుంచి అదే జయించగలరు అండ్ నార్మల్ లైఫ్ లీడ్ చేయగలరు ఆ తర్వాత. సో డెఫినెట్గా ఆ తర్వాత ఫాలో అప్ అనేది ఉంటుంది. First three years two years వరకు ఎవ్రీ త్రీ మంత్స్, తర్వాత టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు every five months follow up చేస్తాము. తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎవ్రీ ఇయర్ అనమాట. డిపెండింగ్ ఆన్ ఎలాంటి క్యాన్సర్ అయితే, ఒకవేళ హార్మోన్ పాజిటివ్ క్యాన్సర్ అయితే కొన్నేళ్ళు హార్మోన్ యాంటీ ఈస్ట్రోజన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి వస్తుందన్నమాట. సో brest cancer cancer వచ్చాక కూడా నార్మల్ లైఫ్ లీడ్ చేయగలరు. ఆ భయాలు అపోహలు ఏమీ వద్దు. ఏమన్నా క్యాన్సర్ ఉంది అంటే సర్జరీ భయమని, కీమోథెరపీ భయమని, ఆల్ చాలామంది ఏంటంటే వేరే ట్రీట్మెంట్కి రాకుండా వేరే ఆల్టర్నేటివ్ మెడిసిన్స్కి వెళ్ళి అడ్వాన్స్ అయ్యాక వస్తున్నారు. అలా చెయ్య చెయ్యొద్దు. ఏమన్నా ఉంటే వెంటనే doctor, మీ doctor ఎవరైతే doctor తో మాట్లాడండి, కానీ మనసిప్పి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఒకవేళ మీకు నమ్మకం ఉంటే దీంతో పాటు వేరే ట్రీట్మెంట్ ఆల్టర్నేటివ్ తీసుకోవాలని తీసుకోవచ్చు, కానీ ఇది తీసుకోకుండా అది ఒక్కటే తీసుకోవటం వల్ల చాలామంది అడ్వాన్స్ స్టేజ్లో వస్తున్నారనమాట.